రాముడు తర్వాత లవకుశులకి పట్టాభిషేకం చేశారు.
లవుడికే చేశారు.
లవుడికి పట్టాభిషేకం చేశారు. లవుడు రాజ్యాన్ని విస్తరింపజేసిండు. ఎక్కడెక్కడ విస్తరింపజేసిండు సార్?
మొత్తం ప్రపంచం.
మొత్తం ప్రపంచం.
ఇక్ష్వాకుస్ యొక్క రాజ్యం ఒక హైదరాబాదు లేకపోతే ఆంధ్రప్రదేశ్, అమెరికా అట్లా కాదు. వాళ్ళు మొత్తం చక్రవర్తులు అంటే మొత్తం గ్లోబును పరిపాలించారు. వాళ్ళని ఎంపరర్స్ అంటారు. They are the global rulers.
So ఇప్పుడు ఈ అయోధ్య రామ మందిరాన్ని కట్టింది లవుడా సార్?
Ayodhya Rama మందిరాన్ని మొట్టమొదటిసారి కట్టిన వాడు లవుడు.
First time.
First,
Okay
మొట్టమొదట త్రేతాయుగంలో కట్టిన వాడి పేరు లవుడు. ఆ లవుడి తర్వాత ఇంకా కొంతమంది దాన్ని పునరుద్ధరించారు. వాళ్ళ పేర్లు మనకి తెలియదు, కానీ విక్రమాదిత్యుడి పేరు మనకి హిస్టరీలో దొరికింది.
okay sir.
కాబట్టి ఇది పెద్ద సంఘటన. ఎందుకంటే ఇంకొక విషయం మీకు చెప్పాలి మీకు. అసలు ఈ దేవాలయాన్ని ఎందుకు కూల్చారమ్మా వాళ్ళు? మీరు చెప్పండి, అది ఎందుకు కూల్చాడు?
బాబర్ కూల్చారు కదా సార్, దురాక్రమణ.
ఈ జాతి మీద తమ ఆధిపత్యాన్ని ప్రకటించుకోవడం కోసం కూల్చాడు. విన్నారా? కేవలం అక్కడున్న డబ్బును ఎత్తుకొని పోవడం కోసం కాదు, వీళ్ళని బానిసలుగా చేసుకోవడం కోసం, మిమ్మల్ని మేము జయించాము అని తమ ఆధిపత్య పోరును ప్రకటించుకోవడం కోసం. ఒక్క దాన్ని మాత్రమే కాదు, కాశీలో ఉన్నటువంటి విశ్వనాథ దేవాలయాన్ని కూల్చారు. మరి అవతల ఇంకొక టెంపుల్ ఉంది, మధురలో టెంపుల్ ఉంది, శ్రీకృష్ణ టెంపుల్ కూల్చారు.
మీనాక్షి.
36,000 దేవాలయాలు, 36,000, 36,000 Hindu temples were destroyed. 36 temples. Historical evidence is there. ఇది బయటకు పెట్టరు ఎవరు, భయం, ఎవడికి వాడి భయం. అమ్మో చెబితే మనకు ఓట్లు రావేమో, ఎన్నికల్లో గెలవమేమో. ఇంత పనికి మాలిన జాతి. Even today the same slavery is there. ఇవాళకి కూడా అదే బానిస మనస్తత్వం. ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా మేము రామభక్తులం చెప్పుకోవడానికి భయపడుతున్నారమ్మా. వాడెవడో కపిల్ సైబల్ అని రాముడు ఎప్పుడు పుట్టాడు ప్రూవ్ చేయండి అంటున్నాడు. రాముడు ఎప్పుడు పుట్టాడు? రాముడు పుడితే ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి అంటే టెలిస్కోప్ పెట్టి ఏమన్నా ప్రూవ్ చేస్తారా? ఎట్లా ప్రూవ్ చేస్తారు? యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో ప్రూవ్ చేయండి. I'm asking a direct question. Prove చేయండి, మీరు హిస్టారికల్గా ప్రూవ్ చేయండి. It's a mythical character. అబద్ధాలు. యేసు ప్రభువు లేడు, మేరీ మాత లేడు, అన్ని అబద్ధాలు కదా. అంటే బైబుల్లో ఉందండి. ఏమని ఉంది బైబుల్లో? యేసు ప్రభు ఒక పవిత్రాత్మకు జన్మించను. ఆ పవిత్రాత్మ ఎవరు? మనిషా జంతువా చెప్పండి? పవిత్రాత్మకు మనిషి పుడతాడా? మనిషికి మనిషి పుడతారు. ఒక స్త్రీకి ఒక పురుషుడికి సంయోగం జరిగింది. కానీ జోసఫ్కు మేరీ మాతకు సంయోగం జరగలేదు. ఒక పవిత్రాత్మ ఆకాశం నుంచి ఒక హోలీ గోస్ట్, గోస్ట్ అంటే ఒక దయ్యం, ఒక దయ్యం వచ్చి యేసు ప్రభు అనేవాడిని కన్నదిట. మరి కపిల్ సైబల్ ఈ ప్రశ్న ఎందుకు వేయలేదు? మణిశంకర్ అయ్యర్ ఈ ప్రశ్న ఎందుకు వేయలేదు?